జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైఎస్ఆర్ Kadapa జిల్లా వల్లూరు మండలం Kotluru పంచాయతీలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి దేవస్థానం దగ్గర మనం ఉన్నాము. ఈ దేవస్థానం పైన అనేకమైనటువంటి కంప్లైంట్ అనేటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖకి ఇవ్వడం కూడా జరిగింది. రీసెంట్గా అన్యమతస్తులు చందాలు రాబడుతున్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాటిపైన దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈవో గారికి హెచ్చరికలు జారీ చేస్తూ ఎండోమెంట్ డిప్యూటీ కమిషనర్ గారు కూడా చర్యల కొరకు ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. అయితే మరీ ముఖ్యంగా హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా, లేదనంటే నేను ఒక అంబావతుల అండకొండ రాముడు, ఒక హిందూ సంఘ వ్యవస్థాపక అధ్యక్షుడిగా నా యొక్క మనోభావాలు దెబ్బ